కావల నియోజకవర్గ సోదరులందరికీ కూడా అభినందనలు శుభాకాంక్షలు ధన్యవాదాలు పేదల ప్రభుత్వం పేదల కోసం ప్రభుత్వం పేదల చేత ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టినటువంటి ప్రభుత్వం గంట ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర సారథ్య బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే ఐదు పైళ్ళ మీద సంతకాలు పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం పేద బడుగు బలహీన వర్గాల కోసం పెన్షన్దారుల కోసం ఈ రాష్ట్రాన్ని బంగారు బాటలో నడపాలనే దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు అందులో భాగంగా రేపటి రోజున రాష్ట్రంలో చెప్పిన మాట మీద చెప్పిన విధంగా జూలై ఒకటో తేదీన పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం పెంచిన అమౌంట్ని ఇస్తాం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి హరియర్స్ కింద మూడు నెలల అమౌంట్ మూడు వేల రూపాయలు పెన్షన్ అమౌంట్ నాలుగు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పిన మాట మీద ఈ రోజున ఇచ్చేదానికి సర్వం సంసిద్ధమైన సందర్భంలో కావల నియోజకవర్గ ప్రజలందరికీ వృద్ధాప్య వితంతు వికలాంగులు ఒంటరి మహిళలు మత్స్యకారులు అందరికీ ఈ రోజున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టాం సుమారు ముప్పై ఏడు వేల మందికి ఈరోజున పెన్షన్ సదుపాయం నెరవేరుతుంది గతంలో ఈ ముప్పై ఏడు వేల ఐదు వందల నాలుగు మందికి పదకొండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు పెన్షన్ ఇస్తుంటే నేడు ఇరవై ఐదు లక్షల అరవై ఎనిమిది వేలు ఇరవై కోట్ల అరవై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఈరోజు కావాలి నియోజకవర్గంలో పెన్షన్ల రూపంలో పెన్షన్ అమౌంట్తో కలిపి పదకొండు లక్ష పదకొండు కోట్ల ఇరవై నాలుగు లక్షలు ఎక్కడ ఇరవై ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఎక్కడ చెప్పిన మాట మీద రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం చేసిపోయినా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కాలరాసిన చెప్పిన మాట మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఈరోజు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం ఈ సందర్భంగా పెన్షన్ తీసుకున్నటువంటి అబ్బా తాతలందరికీ తోటి సోదరిమలందరికీ వికలాంగు సోదరులందరికీ మధ్యకార సోదరులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మీ అందరు కూడా జీవితాలు బాగుండాలి మీ జీవితానికి కొంతమేరకు ప్రభుత్వ ఆసరాగా చంద్రబాబు నాయుడు ఇచ్చే పెన్షన్ మీ జీవితాలకు ఉపయోగపడాలి మీరు ఆనందంగా జీవించాలని మనసారా కోరుకుంటూ రేపు ఉదయాన్న ఆరు గంటలకి సచివాలయ పరిధిలోని ప్రతి ఒక్క ఎంప్లాయీ చేతికి యాభై మందికి పెన్షన్లు ఇచ్చి ఆ యాభై మంది తోటిగా మా తెలుగుదేశం నాయకులు జనసేన బీజేపీ నాయకులు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తూ పెన్షన్ తీసుకుంటున్నందుకు అభినందనలు తెలియజేస్తూ తెలుగుదేశానికి ఓటేసినందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రంట ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు బీజేపీ జనసేన తెలుగుదేశం నాయకులు కూడా కృతజ్ఞత చెబుతూ ఓటర్ తెలియజేస్తూ రేపటి రోజున పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్య కాలంలో అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది ఊర్లో ఎవరైనా లేనప్పటికీ మరుసనాడు మళ్ళీ వాళ్ళకు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా జరిగి వాళ్ళందరి జీవితాల్లో ఆనందంగా నిలిపేందుకు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అందరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి ఇంకా అరుగులయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అతి త్వరలోనే మళ్ళీ అర్హతలు పట్టి మళ్ళీ కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేసేదాన్ని కూడా చంద్ర ముఖ్యమంత్రి గారు సిద్ధమై ఉన్నారు అతి త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఎవరికైతే పెన్షన్లు రానటువంటి వాళ్ళు ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా దుర్మార్గంగా పేదవాళ్ళు తెలుగుదేశానికి ఓటేశారనే కక్షతో చాలామందికి పెన్షన్లు ఇవ్వలేదు అటువంటి అర్హులైన అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చి వారిని కూడా ఆదుకునే కార్యక్రమం కూడా స్వీకారం చూడతామని కూడా ఈ సందర్భంగా అందరికి కూడా మీరు తెలియజేస్తున్నా ప్రారంభం అదేవిధంగా రేపటి రోజున నేను మన జాతీయ జనరల్ సెక్రటరీ బేదార్ రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి కావాల నియోజకవర్గంలో టౌన్లో నాలుగు సెంటర్లలోనూ ప్రతి మండలంలోనూ ఒకటి రెండు సెంటర్లలో తిరిగే విధంగా రూట్ మ్యాప్ని ఫైనల్ చేస్తున్నాం రేపు ఉదయం ఏడు గంటలకు ప్రారంభించి సాయంత్రం లోపల ఎన్ని ప్రాంతాలు తిరగడానికి అవకాశం ఉంటుందో అన్ని ప్రాంతాలు తిరిగి ప్రతి అబ్బా తాత కళ్ళల్లో ఆనందం చూడటం కొరకు వాళ్ళ దీవెనల కోసం ప్రతి ఇంటికి వెళ్ళి మేము కూడా పెన్షన్లు పంచుతాం మేము పాలకులు కాదు మీకు సేవకులు అనేది చెప్పేదానికి ఈ రోజున వారందరికీ మేము సేవ చేయడానికి మేము నడుం బిగించాం మా నాయకుడు యొక్క ఆదేశానుసారం ప్రతి వీలైనంత వరకు ప్రతి మండలం ప్రతి గ్రామాన్ని రేపటి రోజున తిరగబోతున్నాం సాయంత్రానికి రూట్ మ్యాప్ను కూడా ఇవ్వడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం రోజున ఎప్పుడు లేని విధంగా కావలి పట్టణంలో ఉన్న డాక్టర్లు అందరూ కూడా సమిష్టిగా అంటే రాజు పరిపాలన బాగుంటే ప్రజలు బాగుంటారు రాజు పరిపాలన బాగుంటే ప్రజల్లో చైతన్యం దానికి ఉదాహరణ కావలి చరిత్రలో డాక్టర్లందరూ కూడా కలిసి రేపటి రోజున డాక్టర్స్ నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా ఈ రోజున దాదాపు థౌజండ్ బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలనే ఆలోచనతో ఈ రోజున రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ క్యాంప్ చేయడం జరిగింది ఈ సందర్భంగా డాక్టర్లందరినీ కూడా అభినందిస్తున్న శుభ పరిణామం సమాజంలో సేవ చేయడానికి మీ వంతుగా మీరందరూ కూడా ముందుకు వచ్చినందుకు డాక్టర్లను కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కావాలో జరగాలి అన్ని విధాలా ఎమ్మెల్యేగా నేను సహాయ సహకారాలు అందిస్తానని కూడా డాక్టర్లందరికీ కూడా తెలియజేస్తూ ఇంకొకటి శుభపరిణామం కావలికి పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మొన్నటి రోజున ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని కావలలో ఎక్కడ అక్రమాలు ఉన్నాయో వాటి తొలగించేదానికి నేను స్వాగతిస్తానని చెప్పి ఆయన ముందుకొచ్చినందుకు ఆయనకి నేను నిజంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా ఈ సందర్భంగా గౌరవ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నా ఎప్పుడు నాకంటే వయసులో పెద్దవారు రాజకీయంగా చైతన్య రాజకీయంగా సీనియరు పది సంవత్సరాలు కావలికి ఎనలేని సేవ చేసిన వ్యక్తి ఆయన చూసిస్తే ఆయన ఇంటికైనా వస్తా లేదంటే ఏ ప్రాంతానికైనా వస్తా ఇద్దరం కలిసి కావలి చుట్టుపక్కల ఉన్న లేవుట్లు సందర్శిద్దాం ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించిన ఏ ఒక్కడిని వదిలిపెట్టద్దు నీతో నడిచేదానికి నీ నాయకత్వంలో నడిచేదానికి నేను సిద్ధంగా కూడా ఉన్నానని ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా ఎందుకంటే పెద్దవారు పది సంవత్సరాలు కావాలని చేసిన వ్యక్తి ఆయనకి తెలుసో తెలియకో కొన్ని సందర్భాల్లో జరుగుంటే వాటన్నిటినీ ఈరోజు రూపుమాపుదామని ఆయన ముందుకు వచ్చినందుకు ఆయన ప్రత్యేకంగా అభినందిస్తున్నా నేను నుంచి చెబుతున్నా కావలి ప్రజలకు సేవ చేసేదానికి రాజకీయాల్లోకి వచ్చేదే తప్ప కక్ష సాధింపు రాజకీయాలకు ఎక్కిని కాదు కావలి ప్రశాంతంగా ఉండాలి కావలి గంజాయలేని కావలుగా ఉండాలి మత్తు పానీయాలకు బానిసయ్యేటువంటి యువకులను రక్షించుకోవాలి కావలిని మంచి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలి మన పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి వ్యవసాయదారులు రెండు పంటలు పండించుకునే విధంగా నీరు అందించాలి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను ముందుకొచ్చా డ్రైనేజ్ లేక నీళ్లు పోవడం లేదు అందుకనే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇంతటి గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా వారు ముందుకొస్తే వారితో కలిసి ప్రభుత్వ యంత్రాంగాన్ని నడుపుతూ కావల్లో జరిగే అక్రమాలని వాళ్ళు అనుచరులైనా నానుచరులైనా ఇద్దరం తొలగించేదానికి మన ఇద్దరం ఒకటి అనుకుంటే కావలి బాగుపడుతుంది ఇద్దరం ఒకే ఆలోచనతో ఉన్నాం కావాలని రక్షించుకోవాలి కాబట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నా ఆయన డేట్ చెప్పిన ఆయన ఇంటికి నేను పోవడానికి సిద్ధంగా ఉన్నా లేదు నన్ను చెప్పమన్నా నేను మా ఇంటికి రావడానికి నేను స్వాగతిస్తున్నా కావలి అధికారులు రెవెన్యూ మున్సిపాలిటీ అన్ని టౌన్ ప్లానింగ్ అందరిని కూడా అందరినీ పిలుద్దాం కావలిలో ఉండేటువంటి దొంగ లేవుట్ల యొక్క భరతం పడదాం కావలను రక్షించుకుందాం కావలి ప్రజల మనోభావాలకు అనుకూలంగా కావాలని పెంచదామని ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తూ అంతటి మంచి మనసు ఉన్న ప్రతాప్ రెడ్డి గారిని అభినందిస్తున్నా స్వాగతిస్తున్నా తప్పకుండా వారి నాయకత్వంలో ఈ దొంగ లేవుట్లన్నీ భరతం పడతామని కూడా నేను ఈ రోజు నుంచి వారు చెప్పిన విధంగా కొట్టేదాన్ని సిద్ధంగా ఉన్నా తప్పకుండా ఇద్దరం కలిసి కావాలని బాగు చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను నన్ను ప్రజలు ఎన్నుకున్నది ప్రజలు సేవ చేయడానికి కాబట్టి గెలిచిన తర్వాత అందరూ సమానులే రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్లలో ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఒక ఓటరే ఒక ఓటర్ చెప్పిన భావాన్ని నేను మనోభావాన్ని అర్థం చేసుకోవాల్సిన వ్యక్తిగా తప్పకుండా ఈ కావాలని అభివృద్ధి చేసే దాంట్లో నేను ముందుంటానని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తుంది ధన్యవాదాలు